ఇది వివేక మండపం అండి. ఆ రెండు వసతులు అయితే కనుక ఇది వివేక మండపం, పక్కన అన్నపూర్ణ మండపం ఉంటుంది.
ఓకే.
ఇది మనం మీటింగ్ హాల్ అంటాం. సో విద్యార్థులందరికీ కూడా గ్రౌండ్ అయిపోయిన తర్వాత ఉదయం ఇక్కడ యోగా, మెడిటేషన్, తర్వాత ఇంటరాక్షన్ సెషన్స్. ఇప్పుడు శిబిరం మనం నడిపేటప్పుడు వాళ్ళ టాలెంట్కి సరిపడా శిక్షణను ఇచ్చే దాంట్లో అకాడమిక్స్ పరంగా జరుగుతుంటుంది. అడ్మినిస్ట్రేషన్ విభాగంలో భాగంగా ఇక్కడ పిల్లలకి ఇంటరాక్షన్. ఆ ఇంటరాక్షన్ ఏంటంటే అట్టడుగు స్థాయి నుంచి ఎదిగి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారిని ఎంపిక చేసి వాళ్ళ ద్వారా పిల్లలకి ఇంటరాక్షన్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
ఓకే.
దాంతోపాటు విద్యార్థులకి చిన్న చిన్న వీడియో క్లిప్స్, రామాయణం, మహాభారతం వాటి అంశాలపైన క్విజులు నిర్వహించడము, అనేకమైనటువంటి బౌద్ధికి సంబంధించినటువంటి విషయాలు ఈ ప్రాంగణంలో మనం నిర్వహిస్తూ ఉంటాం. అందుకే దీని పేరు వివేక మండపం అనుకుంటున్నాం. ఉదాహరణకి ఉదయం 11 నుంచి 12:30 వరకు దీంట్లో జరుగుతాయి. మళ్ళీ రాత్రి 8 నుంచి 9:30 వరకు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అన్నీ కూడా కంప్లీట్గా పిల్లలకి అన్ని విషయాలు ఇక్కడే చెప్పడం.
ఓకే.
అదేవిధంగా దాంతోపాటు ఎక్కడైతే పిల్లలకు సంబంధించినటువంటి అంశంలో ఆ శిక్షకులు ఇక్కడనే వాళ్ళకి నోట్స్ రాయించడం కానీ, వాళ్ళకి టైం టేబుల్ చెప్పడం కానీ, ఇతరత్ర అంశాలన్నీ కూడా రాయించేటివి చెప్పడం అంతా కూడా ఇక్కడ నుంచి జరుగుతుంది.
ఓకే, బాగుంది సార్.
ఇది వివేక మండపం.
యాక్చువల్గా మీరు ఇన్ని వేల మంది విద్యార్థులను చూశారు కదా, చూస్తున్నప్పుడు కొంతమంది స్టోరీస్ చాలా కనెక్ట్ అవుతూ ఉంటాయి, చాలా ఎక్కువగా కనెక్ట్ అవుతాయి, రైట్? అట్లా మీకు బాగా కనెక్ట్ అయినటువంటి ఎవరైనా ఒక విద్యార్థికి సంబంధించినటువంటి స్టోరీ మాకు చెప్తారు?
చాలామంది ఉన్నారు అట్లా దగ్గర నుంచి, ఎందుకంటే అతి బీదరికం నుంచి వచ్చినటువంటి పిల్లలే అందరూ, ప్రభుత్వ పాఠశాలలే, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలే. బహుశా 2014 సంవత్సరంలో లక్ష్యం క్యాంపు నిర్వహిస్తూ ఉంటాం మేము. ఆ లక్ష్యం శిబిరంలో నిర్వహించే సందర్భంలో ఒక స్టూడెంటు 10-15 నిమిషాలకు ఒకసారి బయటికి తను రూమ్లోకి వెళ్ళి మళ్ళీ వస్తూ ఉండేవాడు అనమాట. ఇక్కడ క్లాస్ జరుగుతుండే, క్లాస్ సందర్భంలో పోతుండే, భోజనానికి పోయినా తను ఒక్కడే పోయి మళ్ళీ వస్తుండే, ఎక్కడన్నా గేమ్స్ ఆడడానికి పోయినా మళ్ళీ ఒక్కడే వస్తుండే. ఇట్లా కొన్ని రోజులు అబ్జర్వేషన్ చేసిన తర్వాత నిన్న ఒక రోజు తిట్టాలనిపించింది. సో ఎందుకో మళ్ళీ అడిగిన తర్వాత ఏంటి విషయం అంటే కంటి ప్రాబ్లం. సో ఇంట్లో కూడా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కారణంగా ఉన్నాయి. సో ఆ అబ్బాయి ఆటలు బాగా ఆడతాడు, మళ్ళీ చదువు బాగా చదువుతూ ఉంటాడు. ప్రస్తుతం ఇప్పుడు హెచ్సియులో పీజీ చేస్తున్నాడు.
వరే వా, అరే వా, అరే.
<laughs> అట్లాంటి అనేక మంది ప్రతిభావంతులు చాలామంది గ్రామీణ క్షేత్రంలో ఉన్నారు. రైట్ టైంలో అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడమే మన అవసరం అనిపించి పనిలో ఉంది.
ఎస్, ఎవరైనా తల్లిదండ్రుల స్టోరీస్ అంటే ఇక్కడికి వచ్చే ముందు, వచ్చి పోయిన తర్వాత జరిగేటటువంటి మార్పు గురించి ఏమైనా మాట్లాడుతూ ఉంటారు కదా వచ్చి.
తప్పకుండా అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కూడా ప్రతి శిబిరం తర్వాత చివరి రోజు మేము తల్లిదండ్రులకి పాదపూజ చేస్తాం.
పేరెంట్స్కి ఉన్న స్టూడెంట్స్ని పేరెంట్స్ని అందరినీ పిలిచి వాళ్ళకి ఒక వ్యవస్థ ఉంది. రమేష్ గురూజీ అని ఆయన కూడా పాపం కళ్ళకి బల్పం కట్టుకుని తిరిగినట్టుగా అందరికీ ఇదే కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. మా కనెక్ట్ అయిపోయిన తర్వాత మేము కూడా అదే కార్యక్రమం ఇక్కడ చేస్తూ ఉంటాం తప్పనిసరిగా.
ఓకే ఓకే,
ఆ సందర్భంలో పిల్లల తల్లిదండ్రులు చెప్పినటువంటి విషయాలు మేము చాలా రికార్డెడ్ ఉన్నాయి. అద్భుతమైనటువంటి మార్పు మా పిల్లలు చూసినామని చెప్పి ఈ శిబిరంలో మాట్లాడడం కంటే కూడా శిబిరం నుంచి ఇంటికి పోయిన తర్వాత వాళ్ళ లోపల జరిగినటువంటి మార్పును మాకు ఫోన్ చేసి చెప్పిన సందర్భాలు చాలా చాలా ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి.
చెప్తారా? ఏమంటారు ఏమంటారు?
ఇంత మార్పు ఉంది సార్ మా పిల్లవాళ్ళ లోపల వ్యక్తిత్వంలో, చదువు సంగతి పక్కన పెడితే యాటిట్యూడ్ దగ్గర నుంచి చాలా మార్పులు ఉన్నాయి. చెప్పులు వరుసగా ఇచ్చే విషయం దగ్గర నుంచి, టైం టేబుల్ ఫాలో అవడం దగ్గర నుంచి, అల్లరి చేయడంలో విషయం దగ్గర నుంచి అన్నిట్లలో విపరీతమైనటువంటి మార్పు వచ్చింది అనేటువంటి చాలా పేరెంట్స్ మాకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
అరే.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సమాజ దేవో భవ. నిజాయితీగా జరిగే ఏ ఉద్యమానికైనా ఏ కార్యానికైనా ప్రకృతి తల వంచి సహకరిస్తుంది.